హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు గురువారము, అక్టోబర్ 30వ తారీఖు అండి. ఈరోజు కార్తీక కోటి సోమవారము. అందుకోసమని ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈరోజు పూజ అయితే చేసుకుంటున్నాను. అయితే తుఫాన్ కారణంగా కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి కదండి. ఈరోజు కూడా ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది. ఈ వర్షాలకి కొబ్బరికాయలు షాప్ దగ్గర ఫుల్గా తడిచిపోయి పాడైపోయాయి అన్నమాట. ఈ కొబ్బరికాయ నేను కొనుక్కొని తెచ్చేటప్పుడు చాలా భయపడ్డాను, ఎలా ఉంటుందో కొట్టిన తర్వాత అలా అని చెప్పి. కానీ ఆ శివయ్యని తలుచుకొని కొబ్బరికాయ అయితే కొట్టాను, బాగానే ఉంది. మధ్యలో చిన్న పువ్వు కూడా వచ్చింది. ఇంకా నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. అయితే మీలో ఎంతమంది కార్తీక సోమవారాలు లేదంటే karthikamasam చేస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే నాన్ వెజ్ తినట్లేదు, కానీ ప్రతిరోజు అయితే పూజ చేసుకోవడానికి అవ్వట్లేదు. ఇలా స్పెషల్ డేస్ ఏమైనా ఉన్నప్పుడు అంటే కార్తీక కోటి సోమవారము, ఏకాదశి, అలాగే సోమవారాలు పెట్టుకుంటున్నాను, దీపము పూజ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు వీడియో ఫస్ట్లో గురువారము అక్టోబర్ 30వ తారీఖు అని చెప్తున్నావు, మరి మళ్ళీ కోటి సోమవారము అంటున్నావేంటి అనుకుంటున్నారా? అంటే నాలాగా కొంతమందికి తెలియని వాళ్ళు ఉండొచ్చు, అలాంటి వాళ్ళు అనుకోవచ్చు. నేను వాట్సాప్ స్టేటస్ పెట్టినప్పుడు కూడా అడిగారు, ఈరోజు గురువారం కదా నువ్వేంటి సోమవారం అంటున్నావు అని. అయితే మనకి కార్తీక మాసంలో ఒక రోజు కార్తీక కోటి సోమవారం వస్తుందండి. అది ఏ రోజైనా రావచ్చు, కానీ ఆ రోజు కార్తీక కోటి సోమవారం అంటారనమాట. అది ఈ సంవత్సరము అక్టోబర్ 30 గురువారం వచ్చింది. సో ఇంక ఈరోజైతే నేను నారికేల దీపం కూడా వెలిగించుకుంటున్నాను. అంటే కార్తీక మాసంలో మనము సోమవారాలు కానీ ఇలా అంటే ముఖ్యమైన రోజులు ఉంటాయి కదా, ఏకాదశి, పౌర్ణమి, ఇలా కార్తీక కోటి సోమవారం, ఇలాంటి రోజుల్లో ఇలా మనము నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిదంట. అలాగే ఈ కార్తీక కోటి సోమవారం రోజు మనము నిష్టగా పూజ చేసుకొని ఉపవాసం ఉండి శివాలయంకి అది వెళ్ళి మనం ఆ శివయ్య ధ్యానంలోనే ఉంటే అంటే కోటి సోమవారాలు చేసిన పుణ్యము ఈ ఒక్క రోజు చేస్తే మనకు వస్తుందంట. సో ఇంకా మనము నెలంతా చేసే అంత ఉండదు కాబట్టి నేనైతే ఈరోజు ఇంకా మార్నింగే పూజ చేసుకొని నేను ఈరోజంతా ఇంకా ఉపవాసం ఉన్నానన్నమాట. అయితే ఇంటి దగ్గర ఉంటే ఇంకెంతైనా టైం అవ్వట్లేదు, అలా ఖాళీగా ఉండడం వల్ల అలా అని చెప్పి ఇంకా ఈవినింగ్ నేను 3కి టెంపుల్కి అయితే వచ్చాను. ఇది మాకవరపాలెం దగ్గరలో బూరిపాలెం అని ఉంటుంది. అక్కడ శివాలయము ఉంది అని ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో చూశాను అనమాట. అంటే ఇక్కడ శివయ్య స్వయంగా వెలిసారు, అలాగే వినాయకుడు కూడా స్వయంగా వెలిసారంట. నేను ఆ వీడియోలో చూసిన వెంటనే ఇంకా మాకు దగ్గరే కదా అలా అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము.
అయితే మేము వచ్చేసరికి మొత్తం వాటర్తో ఉందన్నమాట శివాలయం మొత్తం. లోపల గర్భగుడిలో కూడా ఈ బురద వాటర్ వెళ్ళిపోయింది. అయితే మనకి తుఫాన్ కదా, తుఫాన్ కారణంగా కంటిన్యూస్గా వర్షం పడుతుంది కదా, దానివల్ల ఏమైందంటే అటు చుట్టూ పొలాలు ఉన్నాయి, అవన్నీ ఎత్తుగా ఉన్నాయి. ఇటు శివాలయము డౌన్ అయిపోయింది అనమాట. దానివల్ల అటు ఉన్న అంటే పొలాల్లో ఉన్న బురద నీరు మొత్తము ఇలా శివాలయంలోకి వచ్చేసింది. ఇదిగోండి చూస్తున్నారు కదా చుట్టూ పొలాలు, ఇంకా వాటర్ అంతా వచ్చేయడం వల్ల బయట మొత్తం బురద అయిపోయింది, శివాలయం మొత్తం వాటర్ వచ్చేసింది. అసలు అక్కడ కాళ్ళు పెడుతుంటే జారిపోతున్నాయి అనమాట బురద వల్ల. చాలా భయంగా వెళ్ళాము. అలాగే ఇక్కడ చూసారు కదా వినాయకుడు కూడా స్వయంగా వెలిసారంట. ఇంక ఇప్పుడైతే గర్భగుడిలోకి వెళ్ళి శివయ్యని కూడా దర్శించుకున్నాను. అయితే అక్కడ లోపల కూడా మొత్తం బురద వాటర్ వెళ్ళిపోయిందండి. నాకైతే భలే బాధ అనిపించింది. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళు కూడా క్లీన్ చేయాలి అంటే ఫస్ట్ ఈ వాటరు బయటికి వెళ్ళిపోవాలి, దానికి అదే అప్పుడే క్లీన్ చేయగలము అంటున్నారు. అయితే మేము అక్కడ ఉండి దీపాలు అది వెలిగించేటప్పుడు కొద్దిసేపటికి వాటర్ మొత్తం అలా స్లో స్లోగా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. డౌన్ ఎటు ఉంటే అటు, అప్పుడు తర్వాత క్లీన్ చేస్తామని చెప్పారు. ఇది ఎప్పటి నుంచో కొన్ని వందల సంవత్సరాల నుంచి టెంపుల్ ఉందంట ఈ శివాలయము. అయితే స్వయంగా వెలిసారంట స్వామివారు. సో మనకి ఇదిగోండి వాటర్ అయితే మొత్తం అలా వెళ్ళిపోతూ ఉంది. మేము ఇక్కడ నేనైతే ఈరోజు 365 ఒత్తులు కూడా వెలిగించుకున్నాను. పురాతన అంటే పాతకాలపు గుడులన్నిటిని డెవలప్ చేస్తారు కదా కొంతమంది ఆలయం కమిటీ వాళ్ళు. అలా ఎవరైనా ఈ టెంపుల్ని కొంచెం డెవలప్ చేస్తే బాగుండు అనిపించింది నాకైతే. మనము పాతకాలంలో స్వయంగా ఎలా వెలిసిన టెంపుల్స్ని కాపాడుకోవాలి కదా నెక్స్ట్ తరాల వాళ్ళకి. సో ఎవరైనా ఆ టెంపుల్ని డెవలప్ చేస్తే బాగుండు అనిపించింది. ఇంకా అక్కడ మొత్తం కాళ్ళు బురద అయిపోయాయి. అందుకే ఒక దగ్గర కాలువ ఉంటే అక్కడ మొత్తం క్లీన్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంటికైతే వచ్చేసాను. వచ్చాక ఇంకా మళ్ళీ స్నానం చేసేసి మార్నింగ్ పెట్టిన ప్రసాదాలు, ఈ పిండి దీపాలు అన్నీ తీసేసి ఫ్లవర్స్ అది మళ్ళీ ఇప్పుడు ఫ్లవర్స్ తెచ్చుకొని దీపం అయితే పెట్టుకున్నాను. దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం ఉప్మా చేసుకొని తిన్నాను. ఉదయం నుంచి అయితే ఏం తినలేదు, upavasam కదా. మార్నింగ్ ఒక బనానా తిన్నాను పూజ చేసుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిందే. ఇంకా ఒక టీ గ్లాస్ అంతా వాటర్ తాగాను అంతే. ఇంకా ఈవినింగ్ వరకు ఏం తినలేదు. నాతో పాటు నా చిన్న కొడుకు కూడా ఏమీ తినకుండా ఉపవాసం ఉన్నాడు. దాని తర్వాత ఈరోజు నేను రామాలయం దగ్గరికి అయితే వెళ్ళాను. ఎందుకంటే మాకు ఊర్లో గ్రామదేవత పండుగ జరుగుతుంది ఈ నవంబర్ 4న పండగ. అయితే మాకు వారం రోజుల నుంచి మాకు ఊర్లో పండగ అయితే జరుగుతుంది. అమ్మవారిని తీసి ప్రతిరోజు ఇలాగా డాన్సులతో వేషాలతో చాలా హడావడిగా మొత్తం ఊరంతా లైటింగ్ పెట్టి పండగ అయితే చాలా బాగా జరుగుతుంది. పండగ రోజు అయితే ఇంకా మరి చెప్పనవసరం లేదు, ప్రతి ఇంట్లోనూ చుట్టాలతో చాలా హడావడిగా ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.